ఇంకోటి, ఈ ఫీల్డ్లోకి వెళ్తా అంటే ఏ ఫ్యామిలీలో అయినా సరే మామూలుగా అబ్బాయిలు అంటే వదిలేస్తారు, వీడు దేనికి తరం కాకుండా పోతాడు, కనీసం దీనికేం తరం అవుతాడేమో వదిలేద్దామని చెప్పి ఆలోచించుకుంటారు. ఒక అమ్మాయి సినిమా ఫీల్డ్లోకి వెళ్తా అన్నప్పుడు ఒక మైండ్లో చాలా థాట్స్ ఉంటాయి.
అవును.
అంటే మన అమ్మాయి ఏమవుతుందో, లాస్ట్ అంటే గెటన్ అవుతుందో, వెళ్ళిన దానికి చేస్తుందా చేయలేదా, ఏమన్నా ఇబ్బంది అవుతుందా. మన సినీ ఇండస్ట్రీలో చాలా మంది చూస్తున్నాం, సక్సెస్ అయిన వాళ్ళు 20% ఉంటే ఫెయిల్యూర్ అయ్యి అంటే చెప్పుకోని విధంగా అయిపోయిన వాళ్ళు 80% ఉన్నారు.
అవును.
ఇలా వెళ్తున్నా అన్నప్పుడు మీ అమ్మా నాన్న కానీ మీ పిల్లలు కానీ వీళ్ళు కానీ ఒప్పుకున్నారా?
మా అమ్మకైతే ఏమాత్రం ఇష్టం లేదు.
ఉమ్, ఉమ్,
ఈ ఫీల్డ్ అనే కాకోకుండా నేను ఇప్పుడు రీసెంట్గా 2 ఇయర్స్ బ్యాకే నేను హైదరాబాద్ వెళ్ళాను.
ఉమ్,
అంతకుముందు ఇక్కడ ఉన్నప్పుడు అంతా అవి చేయడము ఇవి చేయడము, అనవసరంగా నా డబ్బు లేనిపోని ఇది చేసుకోవడము, ఇలా చాలా డబ్బు పోగొట్టాను.
ఉమ్, ఉమ్,
దానికి మా అమ్మకు చాలా గొడవలు కూడా అయ్యాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు టైం ఇచ్చింది. నేను మా అమ్మని అడిగాను, ఒక 2 ఇయర్స్ నాకు టైం, 2 ఇయర్స్ మాత్రమే.
ఉమ్,
ఆ 2 ఇయర్స్లో నేను అనుకున్నది సాధించలేదనుకో, నేను నువ్వు చెప్పినట్టు వింటాను అని చెప్పాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెప్పేసి హైదరాబాద్ వెళ్ళాను.
ఉమ్,
సరే అలాగే చావు అనేసి చెప్పేసింది.
ఉమ్,
దీనికోసం స్కార్పియో అంటే స్కార్పియో అమ్మేసుకున్నాను, అన్నీ చేసుకునేది, డబ్బులన్నీ పోయినా కానీ నేను ఏ దానికి తగ్గలేదు.
ఉమ్,
సాధించాలి అనుకుంటే సాధించాలి అంతే.
ఉమ్, ఉమ్.
వెళ్ళాను, చాలా కష్టపడ్డాను. పిల్లలు కూడా మా అమ్మ ఒకటే మాట చెప్పింది, తీసుకెళ్ళిపో, నా దగ్గర వద్దు, నువ్వేమన్నా కష్టపడిపో. నాకు దుబాయ్లో కాదు, హైదరాబాద్కి తీసుకెళ్ళాను.
అంటే పిల్లలు కూడా దుబాయ్లో ఉన్నారా? ఉమ్, ఓకే ఓకే.
అక్కడే స్కూల్ జాయిన్ చేశాను, షూటింగ్కి వెళ్ళేదాన్ని.
ఉమ్,
చిన్న చిన్న క్యారెక్టర్, ఫస్ట్ ఫస్ట్ చిన్న చిన్న క్యారెక్టర్స్గా అంటే పెద్దగా తెలియకోకుండా చేశాను.
ఉమ్,
తర్వాత సార్ మూవీలో చేశాను, బ్రో డాడీలో చేశాను.
ఉమ్,
ఇలా ఇలా చిన్న చిన్న మూవీస్ చేసుకుంటూ ఒక స్క్రీన్ మీద బాగా కనపరిచాను అంటే పాన్ ఇండియా.
ఉమ్, ఉమ్. మనం ఆటోమేటిక్గా ఒకరు ఏదైనా ఒక చిన్న విషయంలో డౌన్ అయ్యామంటే అవతల వ్యక్తి దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటారు.
ఖచ్చితంగా.
అందులో అమ్మాయిలు అయితే ఇంకా ఫాస్ట్గా తీసుకుంటారు. అంటే ఏదున్నా కూడా డబ్బు ఉంటేనే ఈ కాలంలో జరుగుద్ది. మనం ఇంకా కనీసం ఒక స్టెప్ తక్కువ దిగామంటే డబ్బు కోసమే దిగాలి తప్ప వేరేది ఏమి ఉండదు.
అవును,
ఫుడ్ ఆటోమేటిక్గా దొరుకుతుంది, అన్ని దొరుకుతాయి. సో డబ్బు కోసం మనం వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా అవతల వ్యక్తి మనల్ని అడ్వాంటేజ్గా తీసుకుంటారు.
ఖచ్చితంగా.
ఒకప్పుడు మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో తెలంగాణ శకుంతల అని ఒక ఆవిడ ఉన్నది, చాలా మెయిన్ మెయిన్ క్యారెక్టర్లు.
అవును, ఆమె అంటే నాకు చాలా ఇష్టం. యాక్టింగ్
మీరు కొద్దిగా యంగ్గా ఉన్నారు కదా, కొద్దిగా ఆ లుక్లోకి వెళ్ళి అలాంటి క్యారెక్టర్లు చేయాలి అన్నా కూడా చేస్తారా మీరు?
ఖచ్చితంగా చేస్తాను.
అంటే హీరోయిన్గా చేయమన్నా చేస్తారు, మరదలుగా చేయమన్నా చేస్తారు.
అలే లేదు లేదండి, మరి మరీ మరీ అంతగా లేదు కానీ మన హీరోయిన్కి వద్దు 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 హరి గారు వద్దు వద్దు అంత వద్దు.
అంటే ఇప్పుడు చూడడానికి హీరోయిన్ గానే ఉన్నారు కదా.
కానీ మదర్ క్యారెక్టర్ చేస్తాను.
హ్మ్.
నాకు ఎక్కువ ఇష్టం పోలీస్ క్యారెక్టర్స్ అంటే చాలా ఇష్టము.
ఓకే.
ఇలాంటి విలన్ లుక్ లో ఉండేదైతే 100% ఇంకేం చెప్పబట్టదు, చేసేస్తాను.
హ్మ్. హ్మ్. అంటే మేము ఎన్నైనా అనుకోండొచ్చు.
హ్మ్.
అంటే మీరు ఇట్లా చేస్తే బాగుంటది, అట్లా చేస్తే బాగుంటది.
హ్మ్. హ్మ్.
మీకంటూ ఒక గోల్ ఉంటది లైఫ్‌లో.
అవును.
నేను ఒక క్యారెక్టర్ లాగా ఈ సినిమాలో ఏ సినిమా చేసినా కూడా ఒక క్యారెక్టర్ చేస్తే గుర్తింపులాగా రావాలి. అంటే ఒక్కొక్క సినిమా పేరు చెప్పుకుంటూ వెళ్తే ఒక్కొక్కరు ఉంటారు. అలాగా మీ లైఫ్‌లో మీకంటూ ఒక మంచి క్యారెక్టర్ ఏదైనా ఒకటి అనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా ఎగ్జాంపుల్‌గా తీసుకొని చెప్పండి. నేను చెప్పేప్పుడు సిల్క్ గారు, నిరూష గారు, తెలంగాణ శకుంతల గారు, ఇది చాలా మంది ఉన్నారు ఇలా.
నేను తెలంగాణ శకుంతలకే చెప్తాను.
ఆ!
ఆమె క్యారెక్టర్ లాగా అయితే చేస్తాను.
ఆ!
నాకు కూడా రాలేదు.
అంటే ఇంట్లో వాళ్ళని మనం మేనేజ్ చేయగలం. ఓకే. బయట సమాజము లోకులు కాకులు అని చెప్పి ఏదేదో మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
పిల్లలు ఒక చాట, మీరు ఒక చాట, అమ్మ నాన్న ఒక చాట ఉండి, మీరు ఎక్కడ ఉన్నప్పుడు పక్కన వాళ్ళ సైడ్ నుంచి, మీ బంధువుల సైడ్ నుంచి కానీ, మీ ఫ్రెండ్స్ సైడ్ నుంచి కానీ కొన్ని కొన్ని అంటే పుండు మీద పొడిసే కారం వేసిన లాగా అంటారు కదా!
హ్మ్. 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 హ్మ్.
అలాగా మీకు ఎవరైనా చెప్పారా? అసలు అవసరం మనకిది? ఏంది అసలు నువ్వు అలా వెళ్ళడం ఏంది?
అలా అలా నాతో ఎవరు అనేది లేదు.
హ్మ్.
అంత ధైర్యంగా ఎవరు నాతో మాట్లాడింది లేదు.
లేడీ కింగా మీరు?
ఆ!
లేడీ కింగా?
ఆ! కోర్స్.
అంటే ఎవరన్నా కూడా మీ బంధువులు కూడా అడిగినా కూడా నీకు
ఎవరితో నేను మాట్లాడను. <laughs> ఎక్కువ అంతగా ఎందుకంటే అమ్మది, నాన్నది లవ్ మ్యారేజు.
రిలేషన్స్ ఎవరు? ఓకే.
వీళ్ళే లవ్ చేసి పెళ్లి చేసుకున్న తర్వాత సో, మాతో అంతగా మాట్లాడిన వాళ్ళు అంతగా ఏం లేదు.
హ్మ్.
నేను ఒంటరిగానే పెరిగాను. పెద్ద రిలేషన్స్ అవన్నీ మా అమ్మ, మా నాన్న, నేను.
మీరు ఫస్ట్ ఇంట గెలిచి రచ్చ గెలిచి ఉంటారు.
అవును.
ఫస్ట్ మన ఊర్లో గెలిచిన తర్వాత బయటికి వెళ్ళి గెలిచండి అంటారు.
ఖచ్చితంగా.
మీరు డైరెక్ట్ ఇంట గెలిచకుండా రచ్చ గెలిచినారు డైరెక్ట్. మేము ఎప్పుడో 5-6 సంవత్సరాల నుంచి పులివెందుల లోకల్ గానీ వీడియోలు తీసుకుంటా ఏదో ఒక ప్రొడ్యూసరు మహానుభావుడు ఆయన దొరికి ఏదో ఒక సినిమా చేసాం అంతే తప్ప యాక్చువల్గా మీరు డైరెక్ట్ ఒక సినిమాలోకి వెళ్ళి చేయడం అంటే మాకు చాలా హ్యాపీగా ఉందండి.
హ్మ్. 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 దేవుడు. దేవుడి ఆశీర్వాదం.
ఓకేనండి.
హ్మ్.
ఓకే, మీరు మన వాళ్ళకి ఇంకా ఏమన్నా చెప్పాలనుకుంటే మీ మాటల్లో ఏమన్నా రెండు మంచి మాటలు ఏమన్నా?
మంచి మాటలంటే మనం ఏ వర్క్ చేసినా దాంట్లో నిజాయితీ ఉండాలా. మనం అనుకున్న దాన్ని మనం గెయిన్ కవ్వాలి, అవుతాను అన్న ఒక కాన్ఫిడెన్స్ పెట్టుకొని చేస్తే ఏదైనా మనం సాధించగలుగుతాము అనేది నేను అనుకుంటాను.
ఓకే. అంటే నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఒకటి ఏదన్నా ఒక ఫేమ్ రావాలంటే ఫస్ట్ డబ్బుకు ఆశించవద్దు. ఇప్పుడు మీరున్నారు.
ఖచ్చితంగా. అలా అయింటే నేను ఇంకా ఇంతవరకు ఉండేదాన్ని కాదు కదా!
ఓకే.
అలా నేను డబ్బుకు ఆశించుంటే ఇంతవరకు వచ్చేసి నేను అలా చేసే ఈ వరకు వచ్చేదాన్ని కాదు.
ఓకే. దేవుని ఆశీర్వాదం.
ఓకే.
ఏదో మంచిగా జరిగింది. బాగా వచ్చింది. ఇంకా మీదట ఏదన్నా మంచి ఆఫర్స్ వస్తే చేయాలనుకుంటున్నాను.
ఖచ్చితంగా మాస్.
అలాగా ఇలాగా బ్యాలెన్స్ చేయాలి. ఇలా నా సాటిస్ఫాక్షన్ కోసం ఇలా బ్యాలెన్స్ చేయాలి. మా అమ్మ కోసం, పిల్లల కోసం ఇలా కూడా బ్యాలెన్స్ చేయాలనేది ఒక్కటే నా ఆలోచన.
ఓకే. అంటే ఇంకోటి ఏదంటే ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత ఎవ్వరు అంటే మన రిలేషన్షిప్లో మాట్లాడినప్పుడు ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత అరే వీడు మావాడు, అరే ఈ అమ్మాయి మా అమ్మాయి అని చెప్పి కొందరు దగ్గరకు వస్తారు. అలాంటి వాళ్ళు ఎవరైనా మీ దగ్గరికి వచ్చారా? అంటే
ఓహ్! అయి చాలా చాలా జరిగాయి దాంట్లోంచి. బట్ కానీ నేను ఊరికే చూస్తాను. మనకు ఒకప్పుడు కష్టంలో ఉండేటప్పుడు మనతో లేని వాళ్ళు, మనం కష్టంలో ఉన్నాం. ఆ రోజు మనతో లేని వాళ్ళు, మనం అంతా సెట్ అయిన తర్వాత మన వాళ్ళలోనే వస్తే మనకేం అవసరం అనిపిస్తది.
అంతే అంటారు. వచ్చారా ఆల్రెడీ అలా మీ లైఫ్లోకి?
వస్తారు. దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఎదుర్కొనింటారు. అందరూ ఎదుర్కొనింటారు కదా!
నేను ఎదుర్కొన్నా కాబట్టి చెప్తున్నానండి.
ఆ! మరి.
అంటే మనం అంత పెద్ద స్థాయికి పోయకపోయినా కూడా
హ్మ్.
ఒక పేరు అంటూ వచ్చిన తర్వాత ఏదన్నా ఒకరు ఒక బాధలో ఉన్నప్పుడు, ఏదన్నా ఎక్కడన్నా ఉన్నప్పుడు మనం గుర్తొచ్చి ఫోన్ చేస్తారు, అరే వీడి వల్ల అవుద్ది అని చెప్పి.
హ్మ్. హ్మ్.
అట్లా వాళ్ళు బాధలో ఉన్నప్పుడు నీకు ఫోన్ చేసి డబ్బు పరంగా కాకపోయినా కూడా ఇంకో పరంగా ఫోన్ చేసి నువ్వు చెప్తే అవుద్ది అంటే మీరు చేస్తారా? ఆ పక్క మిమ్మల్ని వద్దనుకున్న వాళ్ళు, మీరు తీర్మానంగా వద్దనుకున్నారండి, మీరు వద్దనుకున్నారు,
ఖచ్చితంగా చేస్తారు. అవును. మన సహాయం కోసం వచ్చారు గదా! సో, అప్పుడు వాళ్ళ ఉద్దేశాలు ఎలా ఉన్నా గానీ, ముందు వాళ్ళ ఉద్దేశాలు ఎలా ఉన్నా గానీ, ఇలా మన మన హెల్ప్ అంటూ వస్తే మనం ఖచ్చితంగా చెయ్యి అందియాలి.
చేస్తారు ఖచ్చితంగా.
అందివ్వాలి. అది తప్పవుతుంది కదా! సో, నమ్మి వచ్చారు. మనల్ని ఏమన్నా చేసుండొచ్చు. అది వేరే విషయం. మనల్ని నమ్మి వచ్చినప్పుడు వాళ్ళకి ఓకే.
ఓకే.
మన వల్ల అవుతుందంటే చేయాలి.
అవతల వ్యక్తి అడిగేది కూడా మీ వల్ల అవుతుందంటేనే, మన వల్ల అవుతుందంటేనే వాళ్ళు అడుగుతారు, లేకపోతే అడగరు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే అంత పెద్ద అంటే మీరు నేను గొప్ప అని చెప్పట్లేదు, ఆ సినిమా చేసి ఇంటికి వచ్చిన తర్వాత కనీసం మీ బంధువులు ఎవరైనా కూడా దీంట్లో చేసావు కదమ్మా బాగా చేసావు అని చెప్పి ఎవరైనా ఒక మాట అడిగారా?
హ్మ్.
జస్ట్ అలా నువ్వు ఎంత చేసినా కూడా మన వాళ్ళు అడిగితేనే.
బంధువులు వాళ్ళెవరు అలా అడగలేదు కానీ, కొంతమంది అడిగిండారు. "ఈ మూవీలో ఉన్నావు గదా నువ్వు, చూసాం మేము" అని అన్న వాళ్ళున్నారు. అలాగంతా పొంగిపోయి "అబ్బా! బా చేసావు. ఇంత మంచి మూవీలో ఆఫరొచ్చింది. బాగా" అలా అలా చెప్పినోళ్ళెవరు. నా ఫ్రెండ్స్ చెప్పారు. మీలాంటి వాళ్ళందరూ చెప్పారు. చాలా సంతోషంగా ఉంది మాకి. మా ఊరు అమ్మాయి పోయి ఒక పాన్ ఇండియా మూవీలో యాక్ట్ చేసిందంటే చాలా సంతోషంగా ఉందని మెసేజెస్ చేశారు.
నేను నిజం ఒక మాట చెప్పాలనుకున్నాను, మీకు ఇప్పుడు గుర్తొస్తుంది.
హ్మ్.
యాక్చువల్గా మన పులివెందుల్లో సినిమా రిలీజ్ అయినప్పుడు అందరూ ప్రభాస్ సర్వి, ప్రశాంత్ నీల్ అందరూ వేశారు.
హ్మ్.
మీరు ఒక మాట ముందే నేను ఇట్లా దీంట్లో ఉన్నారు అని చెప్తే మీ బ్యానర్లు మేము వేసుకున్నాం కదా థియేటర్ దగ్గర, మన ఊరు అమ్మాయి ఈ సినిమాలో ఉందని చెప్పి.
<chuckles> <laughs> అలా <chuckles> అలా కాదు కానీ నేను చెప్పాను గదా!
యాక్చువల్గా మన ప్రశాంత్ నీల్
మనము ఏది ఎక్కువ ఆశించి మనం ఇది చేసుకోలేము కదా. సో అందుకని నేను సింపుల్ గా సైలెంట్ గా ఉంటా.
మీరు చూసింటారు కదండి సినిమా, మీరు ప్రివ్యూస్ వేసినప్పుడు కానీ ఎక్కడన్నా కానీ మనం ఉన్నామా ఇందులో లేదా అని చెప్పి.
ఉన్నామని తెలుసు. బట్
యాక్చువల్గా మామూలుగా పెద్ద పెద్ద సినిమాల్లో జస్ట్ ఒక సెల్ఫీ తీసుకుంటే చాలు అనుకుంటారు, హీరోతో కానీ ఒక డైరెక్టర్తో కానీ.
అవునా?
అలాంటిది మీరు ఒక చిన్న రోల్ కానీ ఒక 5 నిమిషాల రోల్ కానీ చేశారు. మాకు చాలా హ్యాపీగా ఉందండి.
Thank you, thank you so much.
ఇంకొక చిన్న ఒక మంచి మాట మన వాళ్ళకు ఏదన్నా అంటే, ఇప్పుడు డబ్బు జోబీలో ఉన్నప్పుడు మాట ఒక రకంగా వస్తుంది. అంటే ఏరే వాళ్ళకు మంచి చెప్పనీకి డబ్బు చేతిలో ఉన్నప్పుడు ఒకలాగా వస్తుంది, బాధ అంతా మన మనసులో ఉన్నప్పుడు ఒకలాగా వస్తుంది. ఏదన్నా ఒకరికి మనం ఒక సజెషన్ ఇవ్వాలనుకున్నప్పుడు, అర్థమైందండి మేము చెప్పేది? డబ్బు జోబీ నిండాకు పెట్టుకున్నాను అనుకో ఏ మాటలైనా చెప్పచ్చు, కానీ బాధ గుండెలు నిండాకు పెట్టుకున్నప్పుడు ఇంకోలాగా ఉంటుంది. సో అలాగా ఒక మంచి మాట చెప్పండి మీరు. ఒక మనిషి అనేవాడు ఎలా ఉండాలి, ఎదుటి వ్యక్తితో ఎలా ప్రవర్తించాలి, మనం ఎదిగిన తర్వాత ఎలా ఉండాలి?
నేను ఒకటే మాట చెప్తా, మనం ఎంత ఎదిగినా కానీ అణిగి ఉండాలా. మనం ఎంతన్నా ఎదగచ్చు, బట్ కానీ అణిగి ఉండాలా. చిల విషయ తమిళ వస్తుంది,
తమిళ వస్తుందండి?
తమిళ్, మలయాళం అన్నీ వచ్చు.
అంటే ముందే నేర్చుకున్నారా?
అలా అలా వచ్చేసాయి.
ఆ సినిమా ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత ఎవరెవరు అందరూ
<laughs> లేదు, జాబ్ చేస్తాను కదా, సో యుఏ మాక్సిమం వచ్చేసి కేరళ వాళ్ళే ఉంటారు. సో ఆ విధంగా వచ్చింది.
చెప్పండి మన వాళ్ళకి మంచి మాట అంటే వాళ్ళు చూస్తారు పాపం, మధ్యలో ఆపేసిన.
<laughs> అదే చెప్తున్నాను కదా, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలా అనేదే ఆ విషయం. ఇప్పుడు మీరు అడిగారు, మీరు చెప్పచ్చు కదా మా మూవీలో మా అమ్మాయి, మా ఊరు అమ్మాయి ఉంది అనేసి మేము బ్యానర్ వేసుకునే వాళ్ళం కదా అన్నారు. అదే చెప్తారు, ఎంత ఎదిగినా ఒదిగి ఉంటే మంచిది అనే ఒక.
అంటే మీరు తెలియాలి కదండి ప్రజలకు. ఇప్పుడు పులివెందులో ఉన్నారు, మీ సర్కిల్.
ఇప్పుడు మీరు వచ్చారు, నేను ఇప్పటి వరకు ఎవ్వరికి ఇంటర్వ్యూవే ఇవ్వలేదు. మీరు వస్తూనే అడిగే నిషాక ఇలా నాకు ఇంటర్వ్యూ ఇవ్వండి అన్నారు. మన వాళ్ళకి ఇక ఇంకెవరికి ఇవ్వాలి ఇంటర్వ్యూ?
యాక్చువల్గా మీది ఫస్ట్ ఇంటర్వ్యూ కదా, నాది కూడా ఫస్ట్ ఇంటర్వ్యూ.
యా.
నేను ఇంతవరకు ఎవరిని ఇంటర్వ్యూ చేయలేదు.
<laughs>
సో నేను ఇప్పుడు మీ సర్కిల్ వరకు మీ సపోజ్ మీ మొబైల్లో ఒక 2000 నెంబర్లు ఉన్నాయనుకో, మీ స్టేటస్ పెడితే 2000 నెంబర్ల మందికే తెలుస్తుంది. సో మీరు ఒక సినిమాలో నేను ఉన్నాను అని తెలిస్తే ఆ సినిమాకి వెళ్ళే వాళ్ళందరికీ తెలియాలంటే మీరు ఒక మాట మాకు చెప్పింటే, అంటే మన ఊరోళ్ళు కూడా ఈ స్థాయిలో ఉన్నారంటే మాకు కూడా కొంచెం ఆనందంగానే ఉంటది కదా. అది మాతో పాటు తిరిగినారు, మాతో పాటు కొన్ని కొన్ని వీడియోలు చేశారు. సో మేము ఇలా తెలియజేసుకోవడానికి అది చెప్పలేదని చెప్పి ఇప్పుడు మేము ఇంటర్వ్యూ చేసుకుంటాను.
అవును.
కనీసం రేపొద్దున ఓటీటీలోనో ఇంకోటి ఇంకోటి అప్పటికప్పుడైనా చూసుకుంటారు కదా, అరే పలానా అమ్మాయి పలానా దాంట్లో ఉందని చెప్పి. సో అందుకోసం మేము అడిగాం అంతే.
Okay, thank you.
Okay okay, thank you అండి. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి మాకు చేసేందుకు.
Okay, thank you.
మీరు మరించి మంచి ఉన్నత స్థాయికి వెళ్ళి మంచి మంచి సినిమాలు చేసి మీకు, మీ ఫ్యామిలీకి, అలాగే మన పులివెందులకు అందరికీ మంచి పేరు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
Thank you. Thank you so much.
Thank you